నమస్తే, welcome to our channel. Andhra Pradesh ముఖ్యమంత్రి nara Chandrababu Naidu గారు సూపర్ సిక్స్ సూపర్ హిట్ అంటూ రాష్ట్ర మహిళలను చీటింగ్ చేస్తున్నారు అంటూ వైసీపీ కీలక నేత మాజీ మంత్రి అంబటి రాంబాబు వ్యాఖ్యానించారు. మరి ఈ వ్యాఖ్యలకు సమంజసమైన తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు టీడీపీ యాక్టివిస్ట్ శశి గారు. నమస్తే సార్.
నమస్తే అండి.
శశి గారు, ఇప్పుడు మాజీ మంత్రి వైసీపీ కీలక నేత అంబటి రాంబాబు గారు మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ సూపర్ హిట్ అయిందంటున్నారు. సూపర్ హిట్ కాదు, ఇది చీటింగ్, రాష్ట్ర మహిళలను మోసం చేశారు, ఉచిత బస్సు ప్రయాణంలో కూడా సవా లక్ష కండిషన్స్ పెట్టారు అంటూ ఆయన చేసినటువంటి వ్యాఖ్యలను ఏ విధంగా చూడాలంటారు?
ఒకటండి, మా ఆయన సూపర్ సిక్స్ సూపర్ హిట్ అయినందువల్ల ఆయనకి కడుపు మంటగా ఉంది. కాస్త ఈనో వాడితే ఆ కడుపు మంట చల్లారుతుంది. అంబటి రాంబాబు గారు ఆయన ఏంటంటే గతంలో మీరు సిపిఎస్ రద్దు అని చెప్పి మీరు చేయని హామీలు బొచ్చా బోల్డ్ అన్న ఏడు వందల ముప్పై హామీలు ఇచ్చి పట్టుమని ఏడు హామీలు కూడా సక్రమంగా నెరవేర్చల. నవరత్నాలని రాష్ట్రాన్ని ముంచేసిన చరిత్ర మీది. అవి నవరత్నాలు కాదు రంగురాళ్ళు అని చెప్పి లాస్ట్కి ఆ విధంగా ప్రజలు తేల్చేశారు. అందుకని ప్రజలు తీర్పు ఏ విధంగా తీర్పిచ్చారు చూసాం. ఈరోజు మీరు కూటమి ప్రభుత్వం చేసే పథకాలపైన మీరు మాట్లాడతారు. ఒకటి గుర్తుపెట్టుకో అంబటి రాంబాబు గారు, మీరు అంటున్నారు ఈరోజు పల్లెల్లో తిరిగే ప్రతి పల్లె వెలుగు బస్సులో పల్లెల నుంచి ఏ ఆడబిడ్డ అయినా వెళ్ళొచ్చు, ఎక్స్ప్రెస్ల్లో కావచ్చు, మెట్రో ఎక్స్ప్రెస్ల్లో కావచ్చు వెళ్ళొచ్చు. మహిళలు తిరిగే బస్సులన్నీ మోస్ట్లీ ఆ బస్సుల్లో అన్నింటిలో ఫ్రీ ఇస్తూ ఉన్నారు. ఈవెన్ తెలంగాణ రాష్ట్రంలో ఎలా ఉందో, కర్ణాటకలో ఎలా ఉందో అవుట్తో కంపేర్ చేసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇంకా ఎక్కువ బెనిఫిట్స్ ఇచ్చారు. ఎక్కడి నుంచి ఎక్కడి వరకైనా తిరగచ్చు అన్నారు.
కానీ ఇండిపెండెన్స్ డే రోజే చంద్రబాబు నాయుడు గారు పచ్చి అబద్ధాలు ఆడుతున్నారు.
ఇప్పుడు ఇప్పుడు చూడండి ఏమిటంటే ఆయన నోటికి ఏది వస్తే అది మాట్లాడితే అంబటి రాంబాబు గారు ఫేక్ బతుకు అంబటి రాంబాబు గారు అంట. ఎందుకంటే ఫేక్ బ్రతుకులు చేసే బ్రతుకు మీది. నువ్వు మొన్న పులివెందుల్లో ఓడిపోయిన దానికి మీ జగన్మోహన్ రెడ్డి కన్నా నువ్వు మించి ఫేక్ చేసావు. ఆ రోజు నువ్వు తెలుగుదేశం పార్టీ సాంగ్ పెట్టి ఒక వీడియో వదిలావు, గుర్తుందా? ఎక్కడ ఎక్కడో వెస్ట్ బెంగాల్లో తీసుకొని వచ్చి ఆంధ్రప్రదేశ్లో అన్నావు. కనీసం నీకు స్థానిక సంస్థలు ఏం వాడతారో కూడా, ఏ పేపర్ రంగు పేపర్ వాడతారో కూడా నీకు తెలీదు. నువ్వు ఈరోజు పథకాల గురించి వీటి గురించి మాట్లాడితే క్రెడిబిలిటీ లేని మాటలు మాట్లాడితే జనాలు రెండు చెంపలు వాయించేస్తారు అంబటి రాంబాబు గారు, అది గుర్తుపెట్టుకోండి. ఈరోజు ఆడబిడ్డలకి స్త్రీ శక్తి ద్వారా మనం ఏమని చెప్పాం, ఉచిత బస్సు ప్రయాణం అన్నాం. ఈరోజు ఇస్తున్నాం. రాష్ట్రంలో ఎక్కడ కావాలన్నా ఏ మహిళ కావాలన్నా బస్సులు ఎక్కి వెళ్తారు. ఈరోజు దాంట్లో కండిషన్స్ ఏమున్నాయి, నువ్వు ఏవి పడితే అవి డైవర్షన్ మాటలు మాట్లాడద్దు. ఎందుకంటే సక్సెస్ అయిన తర్వాత నీకు పిచ్చి ఎక్కిపోయి నువ్వు ఈ విధంగా వచ్చి మాట్లాడితే జనాలు ఎవరు చూస్తుండ్రు. ఈరోజు ప్రతి ఆడబిడ్డలు ఆనందంగా చెప్తున్నారు. ప్రతి పల్లెల్లో వెళ్ళాము, ఒకప్పుడు నేను ఇక్కడి నుంచి అక్కడికి పోవాలంటే రోజుకి ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు పడేదమ్మా. ఈరోజు ఫ్రీగా మా అన్న చంద్రాన్ని ఇచ్చాడు ఫ్రీ బస్సు, గతంలో చెప్పాడు ఇప్పుడు ఇచ్చాడు. ఈరోజు ఎగ్జాంపుల్ కొన్ని చెప్తా అండి. ఇప్పుడు ఎవరో కొంతమంది తిరుపతి నుంచి ఉంటారు, తిరుపతి నుంచి మదనపల్లికో ఎక్కడికో పోవాల్సి ఉంటుంది. నా వాళ్ళ అమ్మగారింటికో ఎక్కడికో. నార్మల్గా అయితే వాళ్ళకి ఎంత అవుతుంది, వందో రెండు వందలో అవుతుంది. అది ఫ్రీగా వస్తూ ఉంది ఈరోజు.
అది గుర్తుపెట్టుకో. ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ కావాలంటే ఇప్పుడు అదంతా సేవ్ అయినట్టే కదా. ఇప్పుడు కొంతమంది ఉంటారు ఆడబిడ్డలు, వాళ్ళ అమ్మ వాళ్ళు కొంచెం ఓల్డ్, కొంచెం ముసలి వాళ్ళు అయి ఉంటారు, వెళ్ళేసి రావాల్సి ఉంటుంది. వారానికి ఒకసారైనా వెళ్ళేసి వాళ్ళ అమ్మ నాన్న చూసుకొని అక్కడ వాళ్ళకి అన్నీ చేసి పెట్టేసి వస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు నార్మల్గా వారంలో ఒకసారి పోయేసి రావాలంటే, రెండు సార్లు పోయేసి రావాలంటే ఐదు వందలు ఇట్ట అయ్యే టికెట్లు కూడా ఉంటాయి కొన్ని కొన్ని ప్లేసెస్కి. అలాంటిది ఈరోజు ఫ్రీ వస్తుంది అంటే ఒక ఆడబిడ్డకి ఎట్ట కాదన్న నాలుగు వారాలకి నాలుగు వేలు వేసుకుంటే నాలుగు వేలు ఆదా ఆడబిడ్డకి. అప్పుడు నాలుగు వేలు ఆ ఆడబిడ్డకి ఆదా అయితే ఎంత లాభం చేసిన వాళ్ళం అవుతాం. ఇప్పుడు రోజు కొంతమంది పనులకు వెళ్ళేసి వచ్చే వాళ్ళు ఉంటారు. ఆ పనులకు వెళ్ళేసి వచ్చే వాళ్ళు పాస్ తీసుకోనో లేకపోతే ఇంకొకటి కట్టుకునే వాళ్ళు ఉంటారు. ఇప్పుడు ఆ పాస్ అంతా లేదు, ఫ్రీ ఉంది. ఇప్పుడు వాళ్ళకంతా మిగిలినట్టే కదా. అంటే నెలకు మూడు నుంచి నాలుగు వేలు మిగులుతూ ఉంటే మీరు కొంతమంది డైలీ వర్క్కి వెళ్ళే వాళ్ళకి కావచ్చు, ఇలాంటి వాళ్ళకి నెలకు మూడు వేలు వేసుకున్నా పది నెలలు వేసుకున్నా యావరేజ్గా ముప్పై వేలు. దీన్ని మించిన సంక్షేమమా మీరు చెప్పండి?
అంబటి రాంబాబు గారు మాట్లాడుతూ polavaram న్ని సర్వనాశనం చేసినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారే అంటారు.
నువ్వు మాట్లాడితే polavaram గురించి ఎట్టుంటుంది తెలుసా, జనాలు రాళ్లతో కొడతారు నిన్ను. ఎందుకో చెప్పమంటారా? ఒకప్పుడు polavaram అంటే అది నాకే అర్థం కాని సబ్జెక్ట్, అది ఎప్పుడు అవుతుందో తెలియదు అన్న వ్యక్తివి నువ్వు. నువ్వు ఈరోజు polavaram ప్రాజెక్టు గురించి మాట్లాడుతున్న జనాలు నవ్వుతారు. ఒక అతను ఉన్నాడు నీకన్నా ముందు, పెద్ద అరుపులు అరిచేది రాక్షసుల్లాగా, ఎవరు? అనిలు. పర్సెంటా ఆరు పర్సెంటా ఏమయ్యాడు గుర్తుందా? పర్సెంటా ఆరు పర్సెంటా అని లాస్ట్కి ఏం చేశాడు? కనీసం వన్ పర్సెంట్ కంప్లీట్ చేయాల. నువ్వు వచ్చి నాకు అసలు polavaram అర్థం కాలేదు. ఈ రోజున్న నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు గారు ఒక కార్యదీక్షతో ఈరోజు ఎట్టైనా పూర్తి చేయాలని, ఈరోజు వానాకాలంలో కూడా polavaram పనులు వేగంగా పరుగులెడుతూ ఉన్నాయి. ఈ విధంగా చేస్తూ ఉంటే నువ్వు భరించలేక ఎట్లా పడితే అట్లా మాట్లాడుతున్నావు. ఎందుకంటే నువ్వు చరిత్రహీనుడిగా మిగిలిపోయావు అంబటి రాంబాబు. మీరు నీటిపారుదల శాఖ మంత్రిగా ఉండి polavaram న్ని పండబెట్టారు. రాష్ట్రంలో ఉండే ఇరిగేషన్ ప్రాజెక్టులని గాలికి వదిలేసిన చరిత్ర నీది. నువ్వు ఈరోజు ఇరిగేషన్ ప్రాజెక్టుల గురించి polavaram గురించి మాట్లాడితే ఎవరు నమ్మే పరిస్థితుల్లో లేరు. ఎక్కడైనా ఇలాంటి క్రెడిబిలిటీ లేని మాటలు మాట్లాడడం ఆపే అని చెప్తున్నాం.
పులివెందుల జడ్పీటీసీ ఎన్నికల గురించి మాట్లాడుతూ ఇంత దుర్మార్గమైనటువంటి ఎన్నికలను ఎప్పుడు చూడలేదు, చరిత్రలో ఎన్నడూ చూడలేదని అంబటి రాంబాబు.
అవును, చరిత్రలో ఎన్నడూ చూడలేదు నువ్వు నీ రాజకీయ చరిత్రలు. ఎందుకంటే ఇప్పుడు ఎన్నికలు జరుగుంటే కదా నువ్వు చూసేదానికి. ఇన్నేళ్ళు ముప్పై ఏళ్ళు ఎన్నికలు జరగల. ఈరోజు ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరిపించాం. పదకొండు మంది నామినేషన్లు వేసుకున్నారు, ప్రజలు ఓట్లు వేశారు, మీకు డిపాజిట్ రాలా అక్కడ. అందుకని ఆ ఫ్రస్ట్రేషన్లో నువ్వు మాట్లాడుతూ ఉన్నావు. ముప్పై ఏళ్ళు ఎన్నికలు ఎందుకు జరపలేదని నువ్వు ఎందుకు అడగలేదు? ఈరోజు ప్రజాస్వామ్యం పరిడవిల్లే విధంగా ఎన్నికలు జరిపించారు. అక్కడ పదకొండు మంది నామినేషన్లు, మీ పార్టీ వాళ్ళు నామినేషన్లు వేశారు. దాన్ని బట్టి అర్థం చేసుకో. నువ్వు ఇంకా ఊహల్లో తేలుతూ four camera setup three camera setup పెట్టుకుని వీడియోలు చేసుకుంటూ ఉంటే ఆ యూట్యూబ్ ఛానల్ రన్ చేసుకో, అంతేగాని రాజకీయాలకు పనికిరావు. అటంటే గాసిప్స్ చేసుకుంటూ ఉంటారు కొంతమంది యూట్యూబ్లో రెవెన్యూ కోసం గాసిప్స్ ఇవి చేసుకుంటారు. ఆ విధమైన పరిస్థితికి వచ్చేసారు మీరు. మాజీ మంత్రి అనేది మర్చిపోయి ఇకనైనా ఇలాంటి క్రెడిబిలిటీ లేని మాటలు మాట్లాడుతూ విమర్శలు ఇవి నిర్మాణాత్మకంగా ఏమైనా ఉపయోగపడే విధంగా మాట్లాడండి, అంతేగాని ఇలాంటివన్నీ జనాలు చూస్తూ హర్షించారని చెప్పి చెప్తున్నాను.
మరి సూపర్ సిక్స్ హామీలు సూపర్ హిట్ అయ్యాయని మరి అంబటి రాంబాబును విమర్శలు హేతుబద్ధంగా చేయాలి తప్పిస్తే ఈ విధంగా చేయకూడదని చెప్పి శశి గారు చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you అండి.